కేసీఆర్ గారి మీద కక్ష సాధించే దానికోసము మన ఇంటి ఆడపడుచుని తీసుకొని పోయి ఆరు నెలలు ఇవాళ జైల్లో పెట్టినారు. తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు మాటలతోని ఇవాళ ఆరు నెలల్ని ఆమెని అష్ట కష్టాలు పెట్టడమే కాదు, చాలా చండాలపైన ఆలో వాళ్ళు ఆరోపణలు చేసినారు. చాలా చండాలంగా మాట్లాడినారు. ఒక మనిషిలాగా ఆడపడుచు పట్ల మాట్లాడని విధం విధంగా మాట్లాడకుండా దుర్మార్గంగా మాట్లాడినారు. వాళ్ళు అనేక మంచి మంచి పొజిషన్లో ఉండొచ్చు, కానీ వాళ్ళు మాట్లాడిన పద్ధతి ఇవాళ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఎంత దూరం పోయినారంటే ఈ శాడిజం ఇది, ఇంతకన్నా వేరే ఏముంది, ఏం చెప్పాలండి. ఇవాళ కోర్టు మీద ఆక్షేపణలు చేస్తూ ఉన్నారు వీళ్ళు, బండి సంజయ్ కానివ్వండి, తర్వాత మిగతా ఇంకా వేరే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి. ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది దీనివల్ల మీకు చెడు జరుగుతుంది తప్ప మంచి జరగదు. కొంచెం సెన్స్ తెచ్చుకోండి. మీరు సుప్రీంకోర్టు మీద మీరు ఆక్షేపణ చేస్తారా? సుప్రీంకోర్టు మాట్లాడిన దాంట్లో ఏదైనా ఎవరికి కూడా ఆక్షేపించేదానికి వీల్లేదు. ఎందుకనంటే that is the final court of justice in this country. ఏం హక్కున్నా కానీ మీరు ఇట్లా మాట్లాడతారు? ఎవడి ఇష్టం ఉన్నట్టు వాడు మాట్లాడడానికి ఇదేమైనా కోర్టా, లేకపోతే ఇదేమైనా ఒక పద్ధతి ప్రకారం నడిచే వ్యవస్థనా, లేకపోతే మీ జాగీరా ఏమైనా? ఇంకొక మాట పిచ్చి పిచ్చి మాటలు ఏమైనా మాట్లాడినా ఈ తీర్పుని అవమానపరిచే పద్ధతుల్లో కానీ, ఈ తీర్పుకి రాజకీయ ప్రేరేపణలు ఉన్నాయని, లేకపోతే వాళ్ళతో వీళ్ళతో చేయించారు అనేది ఇంకొక మాట మా ఏ పొలిటికల్ పార్టీ అని కానీ వాళ్ళు ఏ స్థాయిలోనే ఉండనివ్వండి, ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేస్తాము, కోర్టు పిటిషన్స్ వేస్తాము, వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. అలాగా మాటలు మాట్లాడతారా రాజకీయ పొజిషన్లో ఉండి? ఎవరిని బెదిరిస్తారు మీరు? ఇది ఇంతకన్నా రౌడీజం ఉన్నదా? ఇక్కడ పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు మీరు. ఈ రౌడీ మాటలు మాట్లాడడం ఏంది, తర్వాత ఈ బెదిరించే మాటలు మాట్లాడడం ఏంది? చాలా తప్పు ఇది, ఇది చేయకండి. ఒక అచీవర్ని తీసుకుపోయి ఇవాళ నూట అరవై రోజులు జైల్లో పెట్టినారు. చింతపడాల్సిన అవసరం ఉంది, బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏం చేసిందండి ఆమె? వినోద్ గారు చెప్పినారు, ప్రపంచ వేదిక మీద తెలంగాణని, తెలంగాణలో ఉన్న ఒక పండగని తెలంగాణలో వలస రాజ్యంలో మొత్తం తొక్కివేస్తే దాన్ని తీసుకొని మొత్తం ప్రపంచం మొత్తం ఆవిష్కరించిన ఒక ఘనత ఉన్న పోరాట యోధురాలు. కేసీఆర్ని ఇబ్బంది పెట్టేదానికోసం ఇవాళ తీసుకుపోయి జైల్లో పెట్టినారు. ఫైనల్గా ఇవాళ కోర్టు న్యాయం చేసింది. ఆ న్యాయాన్ని మీరు బుద్ధి తెచ్చుకొని గౌరవించండి, మీకు గౌరవంగా ఉంటుంది. మీరు ఇట్లాగే చేసిండ్రు అనుకోండి, ఖచ్చితంగా మేము ఏం చేయాలో చేస్తాం.